Hi viewers, నిన్న ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఉన్నటువంటి డాక్టర్లకు సంబంధించి ఒక వీడియో ఇచ్చాను. చాలా రోజులు వాళ్ళు అడుగుతూ ఉన్నారు. Then ఒక సొల్యూషన్ అనేది వచ్చింది కదా అన్నట్టుగా ఆ వీడియో ఇచ్చాను. కింద కామెంట్స్ కొంతమంది రెస్పెక్ట్తో పెట్టారు, ఇంకొంతమంది వచ్చేసి ఫ్రస్ట్రేషన్ పెట్టారు, ఇంకొంతమంది డాక్టర్స్ అయినా చదువుకున్న వాళ్ళైనా కొన్ని వాడకున్న పదాలు వాడేశారు. ఓకే, నో ప్రాబ్లం, ఎందుకంటే వాళ్ళ బాధ అటువంటిది. ఇప్పుడు విషయం ఏంటి, ఆ న్యూస్ ఇచ్చినటువంటి వాళ్ళు ప్రముఖ దినపత్రిక వాళ్ళు. నేను అది చూసి యాక్చువల్గా నేను పొలిటికల్ కనుక అయితే క్రాస్ చెక్ చేసుకుంటాను, న్యూస్ నిజమా కాదా ఏంటి అని చెప్పేసి. ఇది డాక్టర్లు చేసే సమ్మెకు సంబంధించి సమ్మె విరమణ అంట కదా, జీవో నెంబర్ ఎయిటీ ఫైవ్ వెనక్కి తీసుకున్నారంట కదా అన్న వేలో ఉంటే సంతోషమే కదా, అండ్ డాక్టర్ కూడా సమ్మె విరమించారని చెప్పేసి నేను క్రాస్ చెక్ చేయకుండా ఇచ్చేస్తున్నా. బట్ కింద కామెంట్స్ ఏమైనా వచ్చున్నాయి, ఇటువంటి తప్పుడు న్యూస్లు ఇవ్వద్దు, మీరు ఎవరికి అమ్ముడుపోయారు, మా జీవితాన్ని నాశనం చేసినటువంటిది సుప్రదం అన్నట్టుగా అయిందన్నట్టు మీరు న్యూస్ ఇచ్చారంటే అది రకరకాలుగా. దాని విషయం ఏంటన్నప్పుడు ఆ ఎవరైతే ఇచ్చారో నేను వాళ్ళకి ఫోన్ చేసి అడుగున్నా, వాళ్ళ మెయిన్ వాళ్ళకి అడిగితే నెంబర్ ఇచ్చారు, చేసి అడుగున్నాను, మీకు న్యూస్ ఎలా వచ్చింది, ఇది ఫీడ్బ్యాక్ మొత్తం వేరేలా ఉంది, జస్ట్ మీకు అప్డేట్ చేస్తే మనం తప్పడతలేదు అన్నట్టు చెప్తే వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళ అసోసియేషన్ వాళ్ళే చెప్పారండి మాకు, లేదంటే మేము ఎట్లా వేస్తామని చెప్పేసి అన్నారు. నేను క్రాస్ చెక్ చేశాను, ఈనాడు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని అడుగున్నాను. అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, గతంలో ఏదైతే ఉందో దాన్ని యాస్టీగా చేయలేదు సార్. మంత్రి సత్యకుమార్ యాదవ్ ఏంటి ట్వంటీ పర్సెంట్ పెంచున్నారు. మామూలుగా మొన్న జీవో నెంబర్ ఎయిటీ ఫైవ్ ఏమన్నారంటే పదిహేను శాతం రిజర్వేషన్ అన్నారు. ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో చేస్తున్న వాళ్ళు పీజీ చేయాలన్నప్పుడు పది శాతం రిజర్వేషన్ అన్నారు కదా, దాన్ని ఇరవై శాతానికి పెంచారు సార్ అన్నారు. అంటే ఐదు శాతం పెంచారు. వీళ్ళు అడిగిందంత థర్టీ పర్సెంట్, సో పెరిగిందంత ట్వంటీ. అఫ్ కోర్స్ గతంతో పోల్చుకుంటే టెన్ పర్సెంట్ తగ్గినట్టే. ఇక ఆ జీవో నెంబర్ ఎయిటీ ఫైవ్ ఇంకేమున్నాయి, ఈ పీజీ సర్వీస్ జాయిన్ అవ్వాలన్నప్పుడు అంతకుముందు డిప్లొమా ఏదైతే చేస్తారో ఆ డిప్లొమాలోనే పీజీ చేయాలని ఒక నిబంధన ఉందంట. సో ఆ నిబంధన ఎత్తేసారు. ఇప్పుడు మీరు ఎందులో సరే పీజీ చేసుకోవచ్చు. తర్వాత వన్స్ ఈ పీజీ సర్వీస్లోకి రావడానికి ముందే ఒక పీజీ కనుక చేస్తుంటే, సారీ ఇప్పుడు సర్వీస్లోకి రావడానికి ఆల్రెడీ ఒక పీజీ కనుక చేస్తుంటే రెండో పీజీ చేయడానికి అనుమతి లేదని ఉందట. అలా లేదు, దాన్ని కూడా ఎత్తేసి రెండో పీజీ కూడా చేసుకోవచ్చు అని చెప్పున్నారు. ఇక టూ థౌజండ్ ట్వంటీ బ్యాచ్ వాళ్ళకి సంబంధించి రావాల్సినటువంటి అలవెన్స్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పిస్తామని చెప్పున్నారు. సో ఇప్పుడు సింపుల్గా నేను చెప్పదలుచుకున్నది ఏంటి, దయచేసి గుర్తుంచుకోండి, డాక్టర్లు కానీ సమ్మెలో స్ట్రైకులు చేసే వాళ్ళు ఎవరైనా సరే గుర్తుంచుకోండి, న్యూస్ అన్నది బయటకు వస్తుంది అంటే జర్నలిస్టులు ఎవరు సొంతంగా ఎవరు ఫస్ట్ అది మీరు తెలుసుకోండి.
ఒకటి, మీ అసోసియేషన్లో ఉన్నటువంటి వాళ్ళే మాకు ఇవ్వాలి, లేదా అక్కడ జరిగినటువంటి ఆ న్యూస్కు సంబంధించి కవరేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ గవర్నమెంట్ అఫీషియల్స్ చెప్పేదన్నమాట, అప్పుడు మా వాళ్ళు ఇస్తారు. సొంతంగా ఎవరు ఎవరు జర్నలిస్టులు ఇటువంటి విషయాలు ఎవరికి అమ్ముడు పోడు. ఇక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ అవుతుంది. ఆ కమ్యూనికేషన్ గ్యాప్ కూడా ఎలాగా, గవర్నమెంట్ చెప్పింది ఒకటి, మీ అసోసియేషన్ వాళ్ళు బయటకు వచ్చి చెప్పింది ఒకటి. జీవో నెంబర్ ఎయిటీ ఫైవ్ ఉపసంహరించుకున్నారు అనగానే ఆటోమేటిక్ అంతకుముందు ఏవైతే అవన్నీ కూడా అనుకున్నాం. బట్ రియాలిటీ ఏంటి, జస్ట్ ఇప్పుడు ఏదైతే వాళ్ళు చెప్పిన పదిహేను శాతం దానికి ఇంకో ఐదు శాతం కలిపి ట్వంటీ పర్సెంట్ చేశారు. బకాయిలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి చెల్లిస్తామని చెప్పున్నారు. అండ్ పీజీ ఆల్రెడీ చేస్తుంటే రెండో పీజీకి అనుమతి ఏదైనా లేదు లేదు రెండో పీజీ కూడా చేసుకోండి అని అన్నారు. బట్ దానికి వచ్చేసి గవర్నమెంట్ కాకుండా సొంత డబ్బులనే ఏదో అన్నారు, అది ఒకటి క్రాస్ చెక్ చేసుకోండి. డిప్లొమా ఏది చేస్తుంటే అదే పీజీలో చేయాలనే నిబంధన ఏదైతే అది కూడా ఎత్తేసారు. సో ఇక ఇప్పుడు మీ అసోసియేషన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మెయిన్ వాళ్ళు, వాళ్ళతో మీరు అడగండి, జీవో నెంబర్ ఎయిటీ ఫైవ్ ఎత్తేసారు కరెక్టే, బట్ మన కోరిన డిమాండ్ నెరవేరాయా లేదు కదా. అండ్ గవర్నమెంట్ మనల్ని బలవంతంగా ఒప్పించిందా, భయపడి ఒప్పించిందా, వార్త అది ఎందుకు బయట రాదు ఏంటి మీరు అడగండి. ఇక నేను క్రాస్ చెక్ చేసినప్పుడు ఈ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఉండేవారి మీద ఫీడ్బ్యాక్ నేను తీసుకున్నాను, మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ వాళ్ళ దగ్గర నుంచి అండ్ ఆ నర్సుల దగ్గర నుంచి. ఇది సోర్స్ నేను రివీల్ చేయలేను. ఇప్పుడు నేను చెప్పే దానిలో నిజమెంత అబద్ధమెంతో డాక్టర్లు ఉన్నారు కదా, మీరు మనస్ఫూర్తిగా మీ మనస్సాక్షిని కింద కామెంట్లో మీరే తెలియచేయండి. ఈ గ్రామీణ అంటే రూరల్ అండ్ ట్రైబల్ ఏరియాస్ ఎక్కడైతే ఉన్నాయి గిరిజన ప్రాంతాలు, అక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఉండే డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ ఉంటుండే చాలా తక్కువ సమయమని, ఇన్ టైంలో రావట్లేదని, ఒకవేళ వచ్చిన రెండు గంటలు మూడు గంటలు తప్ప ఉండటం లేదని, చాలామంది ఫేస్ రెకగ్నిషన్ సార్ సరిగా అటెండ్ అవ్వట్లేదని, ఇలా రకరకాలుగా వస్తున్నాయి. ఇవి రూమర్సా నిజాలా మీరు క్రాస్ చెక్ చేసుకోండి. గవర్నమెంట్కి వెళ్ళిన ఫీడ్బ్యాక్ కూడా ఇదేనంట. ఏమని, రూరల్ అండ్ ట్రైబల్ ఏరియాలో ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఉంటే అక్కడ ఆల్మోస్ట్ వైద్యం కావచ్చు, రిమైనింగ్ కావచ్చు, అన్నీ నడుస్తుంది. ఎవరు వల్ల అంటే నర్సుల వల్ల, మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ వల్ల. ఇక పీజీ డాక్టర్లు ఎవరైతే ఉన్నారు పిహెచ్సిలో వాళ్ళు చాలా తక్కువ మంది మాత్రమే ఫుల్ టైం ఉండటం కావచ్చు అండ్ అవైలబుల్ ఉండటం కావచ్చు చేస్తున్నారు. రిమైనింగ్ వాళ్ళు వచ్చేసి ఎక్కడో దూరంగా ఉంటున్నారు, ఎక్కడికి ఎప్పుడో ఒకసారి వస్తున్నారు అని అయితే ఫీడ్బ్యాక్ అయితే ఉంది. అది ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. లేదు ఇది కూడా అబద్ధం అంటే కింద కామెంట్లు చెప్పండి, గౌరవంగా చెప్పండి, ఓకేనా? బయట కూడా పనికి మళ్ళీ పొలిటికల్ వాళ్ళు పెట్టిన కామెంట్లు అయితే పెట్టకండి. నేను చాలా రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యాను కాబట్టి నిన్న వీడియోని హైడ్ చేసి తీసేసి ఇప్పుడు మరలా ఫ్రెష్గా వీడియో అనేది ఇస్తున్నా. దట్టు ఇది గవర్నమెంట్కి చేరాలని, పబ్లిక్కి తెలియాలని, మీ మనస్సాక్షిని మీరు ఒకసారి క్వశ్చన్ చేయాలని, నిజమేంటి ప్రజలకు తెలియాలని. సో డాక్టర్లు మీరు నాకు దేవుళ్ళతో సమానం, అందుకే ఇంత బాధ్యతగా ఈ వీడియో ఇవ్వటం.